హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ.
అందరు ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే రెగ్యులర్గా లైవ్ పెట్టడానికి అయితే వీలైతే లేదు. దానికి కారణం చూడండి, ఇక వర్షం ఎట్లా పడుతుందో. మాకైతే ఫుల్ వర్షం పడుతుంది. అసలు వీడియో అప్లోడ్ చేద్దామంటే కూడా అసలు వీడియో అప్లోడ్ అయితలేదు. తిరిగి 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 ఆగిపోతుంది. టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది. ఇక మార్నింగ్ వీడియో తీస్తున్నాను, పెట్టడానికి అయితే అస్సలు వీలైతలేదు. వర్షం అయితే అబ్బా 3-4 డేస్ నుండి కంటిన్యూగా వర్షం పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తేనైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోకి వచ్చిన వాళ్ళు వీడియో ఒక లైక్ ఇవ్వండి. అండ్ ఇప్పుడు కొత్తగా ఒకటి హైప్ అనే ఆప్షన్ వచ్చింది కదా, వీడియో లైక్ చేసిన వెంటనే హైప్ అనేది ఆప్షన్ వస్తుంది. దాన్ని ఓకే చేస్తే నాకు కొన్ని పాయింట్స్ అనేది వస్తాయి. ఆ పాయింట్స్ ఎందుకు యూజ్ అవుతాయి అంటే దానివల్ల అమౌంట్ రాదు నాకు. బట్ ఏంది అంటే ఆ పాయింట్స్ అనేది నా వీడియో ఇంకొంతమందికి రికమెండేషన్ చేయడానికి అయితే యూజ్ అవుతుంది. రికమెండేషన్ అవుతూ ఉంటుంది అన్నట్టు వీడియో. ఎట్లా అంటే ఇప్పుడు ఎన్ని పాయింట్స్ ఎక్కువ అయినా కొద్దీ అంత ఎక్కువ మందికి వీడియో అనేది చూపిస్తుంది. ప్లీజ్ దయచేసి లైక్ కొట్టిన తర్వాత హైప్ అనే ఆప్షన్ వచ్చిన తర్వాతనైతే లైక్ కొట్టడం అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఇక మాకైతే 3-4 డేస్ నుండి కంటిన్యూగా వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఎట్లా అంటే అసలు ఇక చూడండి, దాదాపు తెలంగాణ మొత్తం వర్షమే ఉన్నట్టుంది. ఇక మాకు కూడా అంతే. ఇది కరీంనగర్లో అయితే కరీంనగర్ మొత్తం జలమయం అవుతుంది. వాటర్ మొత్తం బండ్లు పోతుంటే అసలు బండ్లు సగం మునుగుతున్నాయి. అంటే ఏమంటారు, కరీంనగర్ మొత్తం సముద్రమయం అయిపోయింది. సౌండ్ కూడా వస్తుంది కదా, ఇక వాటర్ పైనకెళ్ళి వాటర్ పడితే అలా పడుతుంటే సౌండ్ ఎట్లా వస్తుంది. ఘోరంగా అంటే ఘోరంగా వర్షం పడుతుంది. అసలు ఏర్పడతలేదు కదా, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా, ఓకేనా? మొత్తం మా ఇంటి దగ్గరనైతే మొత్తం ఇట్లా వర్షం అయితే పడుతూనే ఉంటుంది, నాన్ స్టాప్ పడుతుంది. 4 డేస్ అవుతుంది. రోజు కొంచెం కొంచెం పడ్డది, ఈ రోజు కొంచెం ఎక్కువ పడుతుంది. అసలు బయటికి వెళ్ళరాకుండా పడుతుంది. ఎప్పుడు చూడు వర్షం వర్షం, ఆడ బకెట్లు అన్నీ నిండిపోతూ ఉన్నాయి చెట్లన్నీ. ఇక్కడ చూడండి, రెండు సముద్రాలు ఒకటికొకటి కలవాయి అన్నట్టు చెట్లు చూడండి. అది ఇది సేమ్, ఇది ఎండిపోయింది, అది గ్రీన్ ఉంది. ఎందుకుందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇక చూడండి, అటే మొత్తం గ్రీనిష్ ఉంది, ఇటు మాత్రం ఎండిపోతుంది. ఏదో సముద్రం దగ్గర రెండు సముద్రాలు కూడా అంతే కదా, ఏదో ఉండే నాకు కరెక్ట్గా ఇప్పుడు సడన్గానైతే గుర్తుకొస్తలేదు. అవి కూడా చెట్లు అట్లనే ఉన్నాయి, రెండు దగ్గర దగ్గరే ఉన్నా కూడా అటు గ్రీన్ ఇటు రెడ్ ఉన్నాయి. ఇంత వర్షంలో కూడా పిచ్చి పిచ్చి వర్షం పడుతుంది అసలు. నిజంగా బయటికి వెళ్ళడానికి కూడా వీలు లేదు. మా అయితే 3-4 డేస్ నుండి అసలు బట్టలు అయితే అస్సలు ఎండుతలేవు అనుకోండి.
ఇదే దుబ్బురు, మాదైతే విలేజ్. ఇక ఇటు విలేజ్ కాబట్టి ఇట్లుంది. ఎందుకంటే కొంచెం కొంచెం మట్టి రోడ్లు ప్లేస్లు అట్లా ఉండుట్లా వాటర్ అనేది ఇనుకుతున్నాయి. ఇటు కుంటలు అవి అటు వెళ్ళిపోతాయి కదా వర్షం పడ్డ నీళ్ళు. అది కరీంనగర్లోనైతే మొత్తం సిమెంట్ రోడ్లు అట్లా ఉంటాయి కాబట్టి వర్షానికి మొత్తం జలమయం అవుతున్నాయి. ఎట్లా అంటే బండ్లు పోతుంటే కూడా ఇట్లా సగం మునుగుతున్నాయి. అంటే సముద్రమే కరీంనగర్కి వచ్చినట్టు అయితే ఉన్నది. ఇక అట్లనైతే ఉన్నది. 3-4 డేస్ నుండి వర్షాలు అయితే భలే పడుతున్నాయి. ఇంట్లోకి వెళ్ళకుండా మా బట్టలు ఏవి ఎండకపోయేసరికి నేనైతే శారీ కట్టుకున్నాను ఫ్రెండ్స్. బట్టలు అన్నీ పచ్చి ఉన్నాయి. ఇక డైలీ ఇప్పేసి ఇప్పేసి అవి అయితే ఎండుతలేవు. ఇక నేనైతే ఈరోజు శారీ కట్టుకున్నా. ఎట్లుందో చెప్పండి. అంటే నాది నా చేతిలోనే ఉండేసరికి మొత్తం ఇట్లా ఇంత ఏమంటారు కింది వరకు కనిపించదు అంటారు కదా, అట్లుంది. శారీ చూపిద్దామని కెమెరా ఈడ పెడితే రాదట్టే లేదు. సెల్లు కింద పడ్డదనుకో పోయి వాటర్లో పడుతుంది, కానీ మీకు చూపెట్టడానికి కష్టం. ఎట్లుంది? నార్మల్గానైతే ఎప్పుడు శారీస్ యూజ్ చేయను, ఎందుకంటే డ్రెస్సే కంఫర్టబుల్ అనిపిస్తుంది కాబట్టి డ్రెస్లో ఎక్కువ యూజ్ చేస్తా. ఇక వర్షం ప్రాబ్లం అయితే ఎట్లుందంటే డైలీ డైలీ డ్రెస్సులు పిండినే పిండినట్టు ఎండుతలేవు. డైలీ డైలీ జామ్ అవుతుంటూ ఇక అన్నీ పచ్చిగానే ఉన్నాయి బట్టలన్నీ. సో అందుకని శారీ కట్టుకున్నా. అది కూడా లైట్ వెయిట్ శారీ కట్టుకున్నా, కొంచెం ఎండడానికి ఈజీగా ఉంటాయి కదా. ఇక అవి కొంచెం ఎండితే మళ్ళీ చేంజ్ చేస్తా కానీ అట్లుంది. వర్షం అట్లా కొడుతుంది. మరి బట్టలు మెయిన్గా బట్టల మీద ప్రభావం చూపెడుతుంది వర్షాలు పడితే. ఏంటంటే ఇప్పుడు పిల్లల బట్టలు మావి కూడా అన్నీ అటు ఇటు పెట్టేసరికి అసలు ఎండేయడానికి ఏం ప్లేస్ సరిపోతాయి. రోజు రోజు బట్టలు ఇన్ని ఇన్ని జమ అవుతాయి అంతే అంటారా? ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఓకేనా? ఒకటి ఇట్లా ఒకటి తమ్నైల్ తీసుకుందామా. వర్షం అయితే భలే పడుతుంది, కానీ ఫేస్ క్లారిటీ వస్తలేదు. వర్షం అయితే కొట్టి కొట్టి అట్లా ఎందుకు పోజిచ్చిన అంటే వర్షాకాలం కదా, తమ్నైల్ పెట్టుకోవడానికి యూజ్ అవుతుందని అయితే పెట్టినా. Okay bye friends. Hype అది నా వీడియోకి ఒక లైక్ ఇచ్చిన తర్వాత హైప్ అనే ఆప్షన్ వస్తుంది. హైప్ అనే ఆప్షన్ ఓకే చేసి కింద ఓకే చేయండి. దాని కింద మళ్ళీ వస్తుంది ర్యాంకింగ్ దగ్గర. అది ఓకే చేయడం వల్ల పాయింట్స్ ఎక్కువ పెరిగి యూట్యూబ్ నా వీడియోస్ అయితే కొంచెం రికమెండ్ కావడానికి అయితే యూజ్ అవుతాయి friends. Please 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 help చేయండి. ఛానల్ గ్రోతింగ్కి వస్తుంది కొంచెం, ఓకేనా? చిన్న ఛానల్ వాళ్ళకి గ్రోతింగ్ పెరుగుతుంది అన్నమాట. మన చిన్న ఛానలే కదా. Okay friends, bye.